అన్న హైదరాబాద్ ఫోటో మంచిది.
కటోరీ में जीरो, रवाना धूम धड़का धूम धड़का, रवाना धूम धड़का धूम धड़का, रवाना नायకత్వం, రవాణా ధూమ్ ధడకా ధూమ్ ధడకా, రవాణా ధూమ్ ధడకా ధూమ్ ధడకా, కటోరీ में జీరో, కటోరీ में జీరో, కటోరీ में జీరో, और एक धक्का, और एक धक्का, रवाना धूम धड़का धूम धड़का,
లోని కుర్నాపల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా నేను దుబ్బాక రవీందర్ గౌడ్ అని నేను సర్పంచ్గా నేను నామినేషన్ వేయడం వేయడానికి రావడం జరిగింది. గ్రామస్తులందరికీ ముందుగా మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, యువకులకు, పెద్దలకు, అన్ని వర్గాల సోదరులందరికీ కూడా నమస్కరించి అభ్యర్థిస్తున్నాను. నాకు మరొకసారి అవకాశం ఇచ్చి నాకు గెలిపించమని ఈ సందర్భంగా మా గ్రామస్తుల అందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. గత పది సంవత్సరాలుగా కుర్నాపల్లి అభివృద్ధిలో అనేక రకాలుగా అభివృద్ధి చేయడం జరిగింది. ఇప్పుడు కూడా గతంలో ఏ విధంగా అయితే మా అభివృద్ధి చేశామో గ్రామంలోని అన్ని విధాలుగా ఒక్కటానికి చెప్పుకోలేదు. దాదాపు పది పదిహేను కోట్లతోటి మేము కుర్నాపల్లి గ్రామంలో, మండలంలోనే కుర్నాపల్లి గ్రామంలో అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ కూడా ఇప్పుడు గెలిపించి గెలిపిస్తే ఇంకా ఎంతో అభివృద్ధి చేస్తా అని మన గ్రామంలో ఉన్న సమస్యలన్నింటినీ కూడా సాల్వ్ చేసి మేము ప్రజల ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండి సేవలు సేవలు చేసుకోవడానికి మా గ్రామస్తులు అందరికీ కూడా తెలుసు. ఎప్పుడు అందుబాటులో లోకల్లో ఉంటాము. ఏ అవసరాలున్నా పిలవగానే పోయేదానికి సిద్ధంగా ఉంటాము. ఎలాంటి పరిస్థితులైనా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా గత పది సంవత్సరాల నుంచి సాల్వ్ చేస్తూనే ఉన్నాము. అదేవిధంగా ఇప్పుడు కూడా అట్లనే ఉంటాము. పది సంవత్సరాల నుంచి ఏ విధంగా ఉన్నానో ఇప్పుడు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా, గ్రామంలోని ఎలాంటి సమస్యలు లేకుండా చేస్తామని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ మరొకసారి మా గ్రామస్తులందరికీ కూడా నమస్కరించి నాకు మరొకసారి విజ్ఞప్తిస్తున్నా విజ్ఞప్తి చేస్తున్నా, నాకు ఓటేసి గెలిపించగలనని ఈ సందర్భంగా మా గ్రామస్తులందరినీ, అక్క చెల్లెళ్ళని, అన్నదమ్ములని అందరినీ నేను కోరుకుంటా ఉన్నాను.